ప్రత్యేక ఆకర్షణ ఉంటుంది. ఈ రంగం కేవలం ప్రజలకు వినోదాన్ని పంచడమే కాదు, ఉపాధి అవకాశాలు కల్పిస్తోంది. దేశ ఆర్థిక వ్యవస్థలోనూ కీలక భూమిక పోషిస్తోంది. దీంతో కేంద్ర ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. దీనిపై మరిన్ని వివరాలు ఇప్పుడు చూద్దాం.
మన దేశంలో అన్ని రంగాల్లోకెల్లా అత్యంత ఆదరణ కలిగింది వినోద రంగం. ప్రపంచంలో భారత వినోద రంగం తన సత్తా చాటుతోంది. FICCI EY 2024 నివేదిక ప్రకారం భారతదేశం ప్రపంచవ్యాప్తంగా రెండవ అతిపెద్ద వినోద రంగంగా స్థానం సంపాదించుకుంది. రాబోయే రోజుల్లో ప్రపంచవ్యాప్తంగా 60% యానిమేషన్ రంగంలో వృద్ధి అవకాశాలున్నాయని అంచనా వేయబడింది. అయితే మీడియా, ఎంటర్టైన్మెంట్ ఇండస్ట్రీని మరింత బలోపేతం చేసే దిశగా కేంద్ర ప్రభుత్వం చర్యలు తీసుకుంది. Animation, visual effect, gaming, comics లో నైపుణ్యం పెంపొందించేందుకు ముంబైలో నేషనల్ సెంటర్ ఆఫ్ ఎక్సలెన్స్ ఏర్పాటుకు కేంద్ర మంత్రివర్గం ఆమోదం తెలిపింది. NCOE భారతదేశంలో కంపెనీల చట్టం 2013 ప్రకారం సెక్షన్ 8 కంపెనీగా భారత ప్రభుత్వంతో పరిశ్రమల సంస్థలకు ప్రాతినిధ్యం వహిస్తున్న Federation of Indian Chambers of Commerce Industry, Confederation of Indian Industry భాగస్వామ్యంతో ఏర్పాటు చేయనున్నారు. NCOE యువతలో ప్రతిభను బయటకు తీసే ప్రయత్నం చేయనుంది. దీని ద్వారా ప్రపంచానికి భారత్ నుంచి AVGCలో నైపుణ్యం కలిగిన వారిని అందించాలని లక్ష్యంగా నిర్దేశించుకుంది. 5 లక్షల ఉద్యోగాలను సృష్టించే అంచనాతో NCOE పనిచేయనుంది. ఈ కేంద్రంలో ప్రపంచ స్థాయి మౌలిక సదుపాయాలు, అత్యాధునిక సాంకేతికత అందుబాటులో ఉంటాయి. ప్రస్తుతం యానిమేషన్ రంగం విశేషమైన వృద్ధిని సాధిస్తోంది. ఇప్పటికే తెలుగు సినిమాలు RRR, Baahubali వంటివి గ్రాఫిక్, యానిమేషన్, విజువల్ ఎఫెక్టులో అత్యుత్తమ ప్రతిభను ప్రదర్శించాయి. అలాగే the lion king, Avatar వంటి సినిమాలు కూడా AVGC ద్వారా కొత్త ప్రపంచాన్ని పరిచయం చేశాయి. ఇందులో భాగంగా భారతదేశాన్ని AVGC global hub గా మార్చే దిశగా ప్రయత్నాలు కొనసాగుతున్నాయి. డిజిటల్ యుగంలో సినిమా, మీడియా రంగంలో animation, visual effect, gaming, comics విస్తృతంగా వినియోగిస్తున్నారు. Bureau report, Doordarshan news.